Hi friends, welcome back to my channel. ఇన్ని రోజులు నన్ను మోసం చేస్తూ వస్తున్నావు కదా, ఎందుకు మనోజ్ ఇలా చేశావు అని రోహిణి అంటుంటే, సారీ రోహిణి, షాప్ ఓపెనింగ్ చేసిన కొన్ని రోజులకే నేను మోసపోయానని నీతో ఎలా చెప్పమంటావు? నేను నీ భార్యని మనోజ్, నాతో చెప్పడానికి ఏంటి నీ ప్రాబ్లం? నీ దగ్గర చెప్పడానికే నేను ఇంకా ఎక్కువ భయపడ్డాను రోహిణి. నువ్వు నన్ను చేతకాని వాళ్ళ తీసి పారేస్తావేమోనని. ఏం మాట్లాడుతున్నావు మనోజ్, నీకేమన్నా అర్థమవుతుందా? నా మీద నీకు ఉన్న రెస్పెక్ట్ పోతుంది కదా రోహిణి. నేను ఎప్పుడైనా నీతో అలా అన్నానా మనోజ్? బిజినెస్ అంటే లాభ నష్టాలు ఉంటాయని నాకు తెలుసు మనోజ్. బిల్లు లేకుండా నువ్వు వస్తువులు అమ్మడమే నువ్వు చేసిన పెద్ద తప్పు, అది నీకు అర్థమవుతుందా? కస్టమర్ని వదులుకోకూడదని అలా చేశాను రోహిణి. కానీ ఇలా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇలా జరిగిందని నువ్వు నాకు ముందే చెప్పుంటే నేను నిన్ను వేరే విధంగా డీల్ చేసేదాన్ని కదా. ఇప్పుడు చూడు ఆ బాలు ఎన్ని మాటలు అంటున్నాడో. మీ అమ్మ ఎంత టెన్షన్ పడిపోయింది. ఆంటీ నీకెప్పుడూ సపోర్ట్గానే మాట్లాడతారు, అలాంటిది ఆవిడే ఇప్పుడు నిన్ను కొట్టారు. రోహిణి, ఈ విషయం అమ్మకి ముందే తెలుసు రోహిణి. ఏంటి తెలుసా? అవును రోహిణి, అమ్మతో ఆ రోజే నేను మొత్తం చెప్పేశాను. ఇప్పుడు బయట వాళ్ళందరి దగ్గర నుంచి కాపాడడానికే అమ్మ నన్ను కొట్టింది. నాకు అర్థం కావలేదు మనోజ్. నువ్వు మోసపోయావు ఓకే, తర్వాత మణికంఠ దగ్గర అప్పు తీసుకుని తని ప్రాఫిట్గా చూపించావు. ఇది చెప్పడానికి నువ్వెందుకు ఇంత సీక్రెట్ మెయింటైన్ చేయాలి? లేదు రోహిణి, నీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇంకో షాకింగ్ న్యూసా? అవును రోహిణి, అలాంటిదే. కానీ నువ్వు కోప్పడకూడదు. సరే చెప్పు, ఏంటది? నేను మణికంఠ దగ్గర అప్పు తీసుకోలేదు. మరి? అది అది అని మనోజ్ అంటుంటే చెప్పు మనోజ్ అని గట్టిగా అరుస్తుంది రోహిణి. మీనా నగలు అమ్మ దగ్గర పెట్టాం కదా, వాటిని నేను అమ్మేశాను అని మనోజ్ చెప్పడంతో ఇంకొకసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మరి మీనా నగలు కవరింగ్ నగలుగా మార్చి పెట్టింది? అమ్మ నేను ఇద్దరం మార్చాము. ఏంటి మనోజ్? ఇక మనోజ్ని కొడుతూ ఉంటుంది రోహిణి. రోహిణి కొట్టకు రోహిణి, ఎందుకు ఇలా చేశావు మనోజ్, ఎందుకు ఇలా చేశావు? నాకు ఇలా దారి లేక ఇలా చేశాను రోహిణి. ఛే, నిన్నేమనాలో నాకు అర్థం కావట్లేదు మనోజ్, సారీ రోహిణి. కొంచెమైనా బుద్ధుందా నీకు? నువ్వు మోసం పోవడం వరకు ఓకే, కానీ సొంత ఇంట్లోనే నగలు మార్చి పెట్టేశారు మీరు. నాకు వేరే దారి లేక అలా చేయాల్సి వచ్చింది రోహిణి. కిందున్న డీలర్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. దానికి నీకు మీనా నగలే దొరికాయా? ఆ బాలు మామూలుగానే మనల్ని వదిలిపెట్టడు. ఇప్పుడు ఈ విషయం తనకి తెలిస్తే ఏంటి మన పరిస్థితి? మీనా తమ్ముడి చేయి విరగ్గొట్టినట్టు నీ చేయి కూడా విరగ్గొట్టేస్తాడు. అందుకే కదా అమ్మ మేనేజ్ చేసింది. నా నోట్లోంచి మంచి మాటలు రావు చెప్తున్నాను మనోజ్ నీకు. మీ అమ్మ మాటలు బాలు నమ్మేస్తాడు అనుకుంటున్నావా ఏంటి నువ్వు?
ఖచ్చితంగా దానికి డౌట్ వచ్చే ఉంటుంది. నిజం కనిపెట్టకుండా వదిలిపెట్టడు. లేదు రోహిణి, ఆ లోపు నగలు బంగారంలా మార్చి పెట్టేద్దామని అమ్మ ఆల్రెడీ చెప్పింది. ఎలా మారుస్తారు? కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావేంటి మనోజ్? ఇప్పుడు ఆ మీనా డబ్బుతో బతుకున్నట్టు అయింది. నీతో పాటు నా పరువు కూడా తీస్తున్నావు. ఛీ! సారీ రోహిణి, కళ్ళు మూసి తెరిచేలోగా తెలియకుండా అన్నీ జరిగిపోయాయి. ప్లీజ్ రోహిణి, నన్ను క్షమించు. ఇక నుంచి నేను అడగకుండా నేనేది చేయను. బాలుకి ఈ విషయం తెలిసిందంటే మనల్ని ప్రశాంతంగా బతకనివ్వడు. ఈ విషయం ఎలా అయినా సరే బయటికి తెలియకుండా ఉండాలి. అదంతా ఏమీ తెలియదులే, ఏదో ఒకలాగా మేనేజ్ చేద్దాము. ఇప్పుడు నాకు ఈ నిజం చెప్పావని ఆంటీతో చెప్పకు. ఏమి రోహిణి? మీ అమ్మ చెప్తే మాత్రం ఏ అని అడగవు, నేను అడిగితే మాత్రం ఏ ఎందుకు అని ప్రశ్నలు అడుగుతావేంటి మనోజ్? సరే సరే, నువ్వు కోప్పడకు, నేను చెప్పను అని మనోజ్ ఇంక రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా శృతి రూమ్లో కూర్చుని ఏదో పేపర్లో రాసుకుంటూ ఉంటుంది. అప్పుడే రూమ్లోకి రవి వస్తాడు. ఏం చేస్తున్నావు శృతి? రాస్తున్నాను. ఏం రాస్తున్నావు శృతి? అన్నీ సజీవ పాత్రలతో అల్లుకున్న అందమైన తెలుగు డైలీ సీరియల్. వారానికి ఒక ట్విస్ట్, వారం ఎండింగ్లో ఒక ట్విస్ట్, అడుగడుగునా ఉక్కంట రేపే సన్నివేశాలు, రోజు రోజుకి దిమ్మ తిరిగే మలుపులు. ఏ ఆపు శృతి, ప్రొఫెషన్ మార్చావా ఏంటి? డబ్బింగ్ వదిలేసి రైటింగ్ మీద పడ్డావా ఏంటి? డబ్బింగ్ నా ఊపిరి, రైటింగ్ నా శ్వాస. రెండింటికి మీనింగ్ ఒకటే లే శృతి. కొత్తగా ఏంటిది? ఈ ఇంట్లో ఏ రోజు చూసినా ఏదో ఒక కొత్త ట్విస్ట్ పుట్టుకొస్తూనే ఉంటుంది. ప్రతి వారం మనల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక్కొక్క కొత్త కంటెంట్తో మనం ముందుకు వస్తూనే ఉన్నారు బాలు వర్సెస్ మనోజ్. అతి కీలకమైన పాత్రలో శ్రీమతి ప్రభావతి. అయితే అందుకని అని రవి అంటుంటే, ఒకళ్ళు కథ కావాలని సర్చింగ్ కావాలి, సీరియల్ సర్చింగ్లో ఉన్నారంట. అది అనుకోకుండా నాకు ఈ ఐడియా వచ్చింది. ఈ ఇంట్లో జరిగే కథ చూస్తుంటే ఏ డైలీ సీరియల్లోనో ఇంత డ్రామా ఉండదనిపించింది. ఇది నా ఒపీనియన్. కాబట్టి ఈ రోజు నుంచి కథ, స్క్రీన్ ప్లే అన్నీ నేనే రాయాలని డిసైడ్ అయిపోయాను. పాపం తెలుగు ప్రేక్షకులు. టైటిల్ ఏం పెట్టావు మరి శృతి? గేయాలి గంగావతి. ఏ మా అమ్మ విందంతే నిజంగా గేయాలతో అయిపోతుంది అని చెప్పేసి రవి అంటుంటే, ఇప్పుడు ఏమైనా తక్కువ ఏంటి? నా దాకా రాదు కానీ ఆవిడ మీనాని రాచి రంపాన పెడుతూనే ఉంటుంది కదా. నువ్వు మా ఇంట్లో మాట్లాడుకోవాల్సిన మాటలన్నీ బయటికి మాట్లాడేస్తే ఎలా శృతి? టైటిల్ మార్చు, పోనీ పార్లర్ మింగిన పెళ్ళం లక్షలు మింగిన మొగుడు అని పెట్టనా? అమ్మో, దీని మరీ డైరెక్ట్గా ఉంది, వద్దు బాబోయ్ శృతి. ఎందుకు శృతి? ఈ ఇంట్లో కాంట్రవర్సీ లేని క్యారెక్టర్లు మనిద్దరివే.
ఈ కథతో అందరికీ చెడైపోతాము. అదంతా నేను చూసుకుంటానులే రవి. ఈ ఇంట్లో నిజంగానే మీ మనోజ్ చెప్పే మాటలు నమ్మాలి లేవు కదా. వాడు అలాగే నమ్మేలా నమ్మలేని కథలు నమ్మకంగా చెప్పాడు. మనం నమ్మకపోయినా నమ్మి తీరాల్సిందే కదా శృతి. బాలు అన్నట్టు నిజంగానే మనోజ్ నగలు మార్చి ఉండొచ్చు కదా. ఉండొచ్చు. ఆ కవరింగ్ నగల గురించి తెలిసి మీ అమ్మ కవర్ చేసి ఉండొచ్చు కదా. ఉండొచ్చు. ఈ నిజాన్ని బయట పెట్టడానికి మనం ఒక ప్రైవేట్ డిటెక్టివ్ పెట్టి ట్రై చేయొచ్చు కదా. ఇంకా నయం ఈ కేసులో సిబిఐకి అప్పచెప్దాం అనలేదు నువ్వు శృతి. మన దగ్గర రుజువులు లేవు కాబట్టి బాలు అన్నే చూసుకుంటాడు. అంతవరకు ప్రేక్షకుల్లా చూస్తూ ఉందాం మనం అని రవి అంటుంటే, ఇప్పుడు ప్రేక్షకులు ముందుగానే కథని ఊహించేస్తున్నారు. అలా నేను ఊహించి ఈ కథలో మలుపులు రసవత్తరంగా రచిస్తున్నాను. అతి త్వరలో మీ ముందుకి రాబోతుంది గెయ్యాలి గంగావతి. లక్షలు మింగినోడు నగలు మింగేశాడా? ఆ నగలు కవరింగ్ నగలని గంగావతికి తెలుసా? మీరే చూడండి మీ అభిమాన ఛానల్లో అని చెప్పేసి శృతి అంటుంది. ఇంకా అబ్బా ఏంటి శృతి అని చెప్పేసి రవి అంటాడు. ఇక హాల్లో కూర్చుని ప్రభావతి రోహిణి ఇద్దరు దూదితో ఒత్తులు చేస్తూ ఉంటారు. అప్పుడే శృతి వస్తుంది కిందకి. మీరు సూపర్ ఆంటీ, మీకు పాటలు పాడడం కూడా వచ్చా? నాకు అన్ని కళలు వచ్చమ్మా. ఓహో, మరి ఇదేం కళ? ఒత్తులు కుటీర పరిశ్రమ ఏమన్నా పెట్టారా? ఎన్ని ఒత్తులు చేస్తున్నారేంటి? ఇవాళ కార్తీక పౌర్ణమి కదమ్మా, ఇవాళ గురికెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర ఈ ఒత్తులు కాలుస్తారు. మరి ఇవెందుకు ఇన్నున్నాయి? మొత్తం 365 ఒత్తులమ్మా. అంటే ఒక సంవత్సరానికి సరిపడా ఒత్తులన్నీ ఈ ఒక్కరోజు వెలిగించాలన్నమాట. అంటే అన్నీ ఒకసారే వెలిగిస్తే ఇక సంవత్సరం మొత్తం ప్రతిరోజు వెలిగించాల్సిన అవసరం లేదన్నమాట అని చెప్పి శృతి అంటుంది. అంటే అది అది మరి అని ప్రభావతి అంటుంటే, అవునత్తయ్య రోజు దీపం వెలిగించక్కర్లేదా, అన్నీ కలిపి ఒకసారి వెలిగిస్తే చాలా అని ఇంక రోహిణి కూడా అంటుంది. అది అది అని చెప్పలేక ఇక ప్రభావతి తడబడుతుంటే, అదేంటి అలా అవాక్కయ్యారా ఆంటీ, ఆన్సర్ చెప్పండి అని చెప్పి ఇక శృతి అంటుంటే నేను చెప్తాను అని అప్పుడే మీనా వస్తుంది. ప్రతి ఇంట్లో నిత్య దీపారాధన చేస్తాము, కానీ మన ఆడవాళ్లకు నెలకు 5 రోజులు దీపారాధన చేయడం కుదరదు కదా. అలాగే ఒకే గోత్రం ఉన్న వాళ్ళు పోవడం వల్ల, అనారోగ్యం వల్ల, ఇలా చాలా కారణాల వల్ల ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరదు కదా. అందుకని ఇది పరిహారం అన్నమాట. కార్తీక పౌర్ణమి, దీన్నే శరత్ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగిస్తే ప్రతిరోజు వెలిగినంత పుణ్యం వస్తుంది. అంతేకాని ప్రతిరోజు నిత్య దీపారాధన చేయక్కర్లేదని అర్థం కాదు. ప్రతిరోజు వెలిగించని వాళ్లకు ఈ ఒక్కరోజు వెలిగిస్తే అన్నిటికీ పుణ్యం ఈ ఒక్కరోజే ఆ భగవంతుడు ఇస్తారని నమ్ముతాము. ఇంత వయసు వచ్చినా ఆంటీకి తెలియనిది నీకెలా తెలుసు మీనా?
మా పూల కొట్టు గుడి ముందే ఉంది కదా, అక్కడ పురాణ కాలక్షేపం ప్రవచనాలు చెప్తారు కదా, అలా విని తెలుసుకున్నాను శృతి. ఓ చాలా గ్రేట్. ఈరోజు ఇంకో విశేషం ఉంది శృతి. ఏంటది? ఈరోజు పరమశివుడు అర్ధనారీశ్వరుడుగా పూజలు అందుకుంటు తెలుసా నీకు? అంటే పార్వతీదేవితో కలిసి పూజలు అందుకుంటాడనమాట. అప్పుడు ఇద్దరిని కలిపి పూజించిన వాళ్ళ దాంపత్యం బాగుంటుందని కూడా అంటారు. ఈరోజు పౌర్ణమి కదా, శరత్ రూపంలో చంద్రుడు ఎక్కువ వెలుగునిస్తాడు. ఆ వెన్నెల కిరణాలు మన మీద ప్రసరిస్తే మనకి మానసికంగా ఎలాంటి సమస్యలున్నా పోతాయి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున గుళ్ళో కార్తీక దీపాలు వెలిగిస్తారు. అది చంద్రుడికి నీరాజనం. నేల మీద కోనేటిలో కోనేటి నీళ్ళల్లో దీపం జ్యోతి అగ్నికి గుర్తుగా గాలికి రెపరెపలాడుతూ ఆకాశానికి హారతిచ్చినట్టుగా దీపాలు వదిలితే పంచభూతాలు మనల్ని ఆశీర్వదిస్తాయి. అబ్బా వా మీనా వా అని క్లాప్స్ కొడుతుంది శృతి. మీరు చప్పట్లు కొట్టరేంటి ఆంటీ? అదే చేతులు ఖాళీగా లేవు కదా అని ప్రభావతి అంటుంది. సరే, ఇంత నిదానంగా చేస్తే గుడికి ఆలస్యం అవుతుంది, తలా ఓ చేయి వేస్తే తొందరగా అయిపోతాయి అని ఇంకా శృతి మీనా ఇద్దరు కూర్చుని కొత్తులు చేస్తూ ఉంటారు. అలా కాదు శృతి, ఇలా ఇలా చేయాలి అని చెప్పేసి శృతికి చెప్తూ ఉంటుంది. మీనా ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతుంటే అప్పుడే బాలు వస్తాడు. సారీ సారీ, ఇది మా ఇల్లు అనుకుని మీ ఇంటికి వచ్చేసాను అని చెప్పేసి బాలు వెనక్కి వెళ్ళిపోతుంటే, రేయ్ రేయ్ మనిల్లేరా, ఈ కంచు కంటమ్మ మా అమ్మదే, అయితే ఇది మా ఇల్లే, వింతగా ఉందే, నలుగురు కలిసి ఒకచోటే కూర్చుని నవ్వుతూ మాట్లాడుకుంటుంటే మా ఇల్లు కాదనుకున్నాను. నిజంగానే కలిసి ఒత్తులు చేస్తున్నారు, ఎక్కడి పత్తి పెడదామని అని బాలు అంటుంటే, భక్తి కాదు భక్తి అండి, ఇది గుడిలో వెలిగిస్తే ముక్తి. ఈరోజు మీనా పండితురాలు అయిపోయింది అని శృతి అంటుంటే, అయితే అందరూ గుడికి వెళ్ళాలా? అవును అని ప్రభావతి అంటుంది. మగవాళ్ళు పచ్చి మంచినీళ్ళకు కూడా ముట్టుకోకూడదు, ఇది అన్యాయం. కాదండి పుణ్యం అని మీనా అంటుంది. సరే ఏం చేస్తాం, కనీసం ఈ పుణ్యం వల్లైనా మా నగలు దొంగలించిన వాళ్ళ దొంగ ఎవరైనా సరే గుడిలో దొరుకుతారేమో చూద్దామని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా ప్రభావతి అలా కోపంగా చూస్తుంది బాలుని. ఇక మీనా నవ్వుకుంటూ ఉంటుంది. సంజు అలా ఇంకా ఇంట్లో కూర్చుని ఉంటే అప్పుడే మౌనిక రెడీ అయ్యి బయటికి వెళ్తుంది. ఏయ్ హలో, పట్టు చీర, వెండి పట్టీలు, మల్లెపూలు పెట్టుకుని అందంగా రెడీ అయ్యి ఆనందంగా నడిచొస్తున్నావు, ఏంటి విశేషం, ఎవరి కోసం ఇదంతా? సంజు అడుగుతుంటే మన కోసమేనండి. ఏంటి మన కోసమా? నన్ను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నావేంటి? నేను అడిగానా? కాదండి, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజంతా ఉపవాసం ఉండి గుడికెళ్ళి అర్చన చేయించుకొని కోనేట్లో దీపాలు వదలాలి. వెళ్దాం పదండి, మీరు కూడా రెడీ అవ్వండి. No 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 no, ఇదేదో నా నోరు కట్టేయడానికి నువ్వు చెప్తున్న స్టోరీలా ఉంది.
నిజం చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? నిజంగానే గుడికి వెళ్తుందిరా. నువ్వు కూడా వెళ్ళిరా. చక్కగా దైవ దర్శనం చేసుకుని కోనేట్లో దీపాలు వదిలితే ఆ దేవుడు దీవిస్తాడు, చాలా మంచి జరుగుతుందిరా. మంచా? ఎవరికి? దీనికా? దీన్ని నేను చేసుకోవడమే దీని లైఫ్లో జరిగిన అతిపెద్ద మంచి. వీళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా దీన్ని నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నాను కదా, అది అతిపెద్ద మంచి దీనికి. హా, నీకు అలా అనిపిస్తుందా? అనుభవించే వాళ్ళకే తెలుస్తుందిరా అది మంచి అన్యాయమో. ఏంటే నువ్వు నన్ను చేసుకుని బాధపడుతున్నావా? చెప్పు, నిజంగానే బాధపడుతున్నావా చెప్పు. అబ్బా లేదండి, నాతో సంతోషంగానే ఉన్నావు కదా చెప్పు. సంతోషంగానే ఉన్నానని మౌనిక అంటుంటే అని నవ్వుతాడు ఇక సంజు. చూడు హ్యాపీగా ఉందనని ఎంత హ్యాపీగా చెప్తుందో చూడు అని చెప్పేసి సంజు వాళ్ళ అమ్మని అంటాడు సంజు. ఎప్పుడూ గుడికి వెళ్తుంటావు ఎందుకు? ఏముందా గుళ్ళో? దేవుడే కదా. ఏముందా దేవుళ్ళో అంత ప్రత్యేకత? దేవుడిలో ప్రత్యేకత ఉండడం ఏంట్రా, దేవుడిలో మహిమ ఉంటుంది. ఏమో తను దేవుడిని చూడడానికి వెళ్తుందో లేకపోతే దేవుళ్ళ లాంటి బావులు అన్నని కలవడానికి వెళ్తుందో నాకు డౌటే అని సంజు అంటుంటే, లేదండి నేను నిజంగానే గుడికే వెళ్తున్నానండి. వాళ్ళింటికో వాళ్ళ అన్నని కలవడానికి అయితే నీతో చెప్తుంది కదరా, ఎందుకు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుంటావు? ఓహో నిజంగానే గుడికి అన్నమాట. అవునండి గుడికి మాత్రమేగా, గుడి మాత్రమే అండి. అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి పూజ గదిలో రోజులా పూజ చేసుకో. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు వెళ్ళవు, వెళ్ళే పిల్లని వెళ్ళనివ్వవు. నీతో ఎప్పుడూ ఇంతే, చచ్చి చావొచ్చి పడుతుంది. భర్తలా కాకపోయినా మనుషులైనా ఆలోచించరా? వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే నీకు నచ్చదని తనకు తెలుసు కదా. నీ అనుమతి లేకుండా ఎందుకు తను వెళ్తుంది? వెళ్ళనివ్వరా? ఏమో నా డౌట్స్ నాకున్నాయి, అది నిజం కాకుండా ఉంటే తనకే మంచిది. అర్థమవుతుంది కదా నీకు? బాలుని కలవడానికో ఇంట్లో వాళ్ళతో గడపడానికో కాకుండా కేవలం గుడికి అయితే మాత్రం వెళ్ళి రమ్మని చెప్పు. వాడు అలాగంటాడులే కానీ పూజకు అన్నీ సిద్ధం చేసుకోమ్మా, సాయంత్రం గుడికి వెళ్ళొద్దు కానీ దా అని చెప్పేసి సంజయ్ వాళ్ళమ్మ మౌనికని తీసుకువెళ్ళిపోతుంది పక్కకి. ఇంకా సత్యం పట్టుపంచ కట్టుకుని అలా నుంచి ఉంటే ప్రభావతి పట్టుచీర కట్టుకుని కిందకి వస్తుంది. అబ్బో మీ ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఏడుపు గొట్టలు కలర్లు కట్టుకుంటారు, బయటకంటే చాలు కలర్ఫుల్గా తయారైపోతారు, అదేంటో అని సత్యం అంటాడు ప్రభావతిని. మా ఆడవాళ్లకు ఇంట్లో ఎలాంటి గుర్తింపు లేదు, బయటైనా గుర్తిస్తారని. మా ఆడవాళ్ళు గుడికెళ్ళినా ఫంక్షన్లకు వెళ్ళినా చీరల గురించి నగల గురించి తప్ప దేన్ని సరిగ్గా పట్టించుకోరు తెలుసు ప్రభావతి. తమరేంటి సోగ్గాళ్ళ తయారయ్యారు?
నువ్వు ఎంకిలా ఉంటే నేను నాయుడు బావలా ఉండాలి కదా. చాలులేండి సంబరం, మనవళ్ళు ఎత్తుకునే వయసు వచ్చినా చూపులో ఆ కొంటతనం మాత్రం పోలేదు మీకు. నీకు నానమ్మ వయసు వచ్చినా ఆ జానతనం పోలేదులే ప్రభ. అయ్యో తప్పు తప్పు, మనం వెళ్ళేది గుడికి స్వామి, ఓం నమ శివాయ అని తప్ప నోటి నుంచి ఇంకేం మాట్లాడకూడదు. సరే సరే అని చెప్పేసి ఇక సత్యం అంటాడు. అప్పుడే ఇక పైనుంచి శృతి, మీనా, రోహిణి ముగ్గురు పైన దిగి వస్తారు. లక్ష్మీ, పార్వతి, సరస్వతి నా కోడళ్ళు ముగ్గురు ముగ్గురు అమ్మల్లా ఉన్నారు. మరి నేనండి? నువ్వు ముగ్గురు అమ్మల కన్నా మూలపుత్రమ్మలా ఉన్నావు, ఊరుకోండి దిష్టి తగులుతుంది అని సత్యం అంటాడు. సత్యంని ఇంక ప్రభావతి అంటుంటే ఇక మీనా ప్రభావతికి చవ్వెనకాల దిష్టి చుక్క పెడుతుంటే, ఏంటే ఇది, నిజంగా మీరు బయటికి వెళ్తే దిష్టి తగిలేలా ఉంది అత్తయ్య, అందుకని మీకు దిష్టి చుక్క పెట్టాను అని చెప్పేసి మీనా అంటుంటే అలా మురిసిపోతుంది ఇంకా ప్రభావతి. అంత బాగున్నానా, నిజంగా చాలా గ్లామరస్గా ఉన్నారా అంటే అని శృతి అంటుంది. ఆహా, మీది న్యాచురల్ అందం అత్తయ్య, ఎంతైనా క్లాసికల్ డాన్సర్ కదా, మీ అందమే మనోజ్కొచ్చింది. ఊరుకో అమ్మ, వాడికి కూడా దిష్టి చుక్క పెట్టాలి అని ఇక ప్రభావతి అంటుంది. మురిసి ముక్కలైపోకు, అతికించడానికి టైం పడుతుందిలే, అబ్బాయి గారికి కుళ్ళు అని చెప్పి సత్యం అంటుంది ఇక ప్రభావతి. వీళ్ళేరు మావయ్య సత్యం అడుగుతుంటే, గుడికి కదా మావయ్య, పంచలు కట్టుకోమని కండిషన్ పెడితే కుస్తీలు పడుతున్నారు అని మీనా అంటుంది. అదిగో వస్తున్నారు. ఇక వీళ్ళు ముగ్గురు పంచలు కట్టుకుని కిందకి వస్తారు. మా బాలు బాలరాజు, మరి మా రవి అని శృతి అంటుంటే నలభీమరాజు, మరి మనోజ్ మనురాజు. ఏ బాలు ఎందుకురా నేను చెప్పనా అని రోహిణి అంటుంది. చెప్పు చెప్పు. మన్మధరాజు అంటుంది రోహిణి. ఏంటి నువ్వు మన్మధుడువా, రే రే అని ఇంక అందరూ నవ్వుకుంటారు ఇంట్లో వాళ్ళు. ఇంకా రాబోయే ప్రెమోలో అయితే అందరూ కలిసి మౌనికతో పాటు దీపాలు కాలువలో వదులుతారు. మౌనికకి తాంబూలం ఇస్తుంటే అప్పుడు సంజు వచ్చి ఆ తాంబూలాన్ని కింద ఇసిరి కొడతాడు. ఇంకందరూ షాక్ అయిపోయేలా చూస్తారు. నన్ను కొట్టిన వాడిని కలవడానికి, నా శత్రువుని చూడడానికి వస్తావా అని చెప్పేసి సంజు అంటుంటే, నిజంగా మా వాళ్ళు ఇక్కడికి వస్తారని నాకు తెలియదండి అని మౌనిక అంటుంటే, మీ ఇంటికి వస్తుందా లేకపోతే ఇంకెవరింటికైనా వెళ్తుందా అని సంజు అడుగుతుంటే అందరూ అని చెప్పేసి చూస్తూ ఉండిపోతారు. నిన్ను అని చెప్పేసి కొట్టబోతుంటే సంజు మౌనికని బాలు కోపం వచ్చి ఇంకా బాలు సంజుని కొడతాడు. అన్నయ్య ఆగన్నయ్య, ఆగు ఆగన్నయ్య అని చెప్పేసి ఇంకా బాలునైతే అందరూ ఇంట్లో అందరూ ఆపుతారు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.